వికారాబాద్ జిల్లా తాండూరులో రైతులు యూరియా దొరక్క అష్టకష్టాలు పడుతున్నారు. పంటలు వేసి రెండు నెలలు గడిచినా పూర్తి స్థాయిలో యూరియా లభించకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. దీంతో ఉదయం ఐదు గంటల నుంచే యూరియా కోసం క్యూ లైన్ లో చెప్పులు పెట్టి వేచి ఉంటున్నారు. యాలాల మండలంలోని ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద కూడా రైతులు ఉదయం నుంచే బారులు తీరారు. తమ పంటలకు అవసరమైన ఎరువులు త్వరగా అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
తెరవలేరు. ఇంకేమంటారు?
ఇంకేం తెరుస్తారు వాళ్ళు? తొమ్మిది అవుతుందో పది అవుతుందో ఉండదని వాళ్ళు వస్తారు. ఎచ్చాదిని మనం ఇక చలికి కావాలి. ఇక రాత్రి వచ్చిన వాళ్ళు సగం ఉండరు, పొద్దుగాల వచ్చిన వాళ్ళు సగం. ఈ లైన్ కుప్పలు కుప్పలు ఉండరు. ఇక.
చేయకుండా మరి రైతులు కూడా కన్నా అవస్థలు పడి మరి నైట్ నిద్ర లేకుండా యూరియా వస్తుంది అంటే కొనుక్కో నైట్ నిద్ర కూడా రాకొచ్చింది. యూరియా వచ్చిందంటే మరి సెంటర్ల కాడికి రైతు అవి వ్యవసాయ కేంద్రాల కాడ పడిగాపులు కాసి కుక్క అవస్థలు వస్తున్నాయి. తిండి కూడా తిండి లేకుండా రాత్రి పగులు మరి రైతులకి ఇటువంటి గోస రాకూడదు. ఎప్పుడు ఈ ప్రభుత్వాలు రైతుల మీద పెద్ద ఎత్తున చొరవ తీసుకొని రైతులకు మేలు చేయాలని కోరుకుంటూ మరి ఇటువంటి దుస్థితి రైతులకు పట్టరాదు. అన్నం పెట్టి రైతులకే ఇంత దుస్థితి ఉందంటే మరి మేమేం ఏం చేసి పంటలు పండియాలి? వరిచేనులు ఎర్రగవుతున్నాయి, దిగుబడి వస్తలేదు, చాలా లాస్ వస్తుంది. రైతులని పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి రైతులు ఎమ్మెల్యేలు ఎంపీలు మరి ఊళ్ళ దగ్గరకు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం రోడ్ అది చేస్తామంటారు. కానీ రైతులకు మాత్రం మేలు చేసే రైతులకు మా మేలు చేసే రైతులు మరి ఒక్క నాయకుడంగా పట్టించుకుంటలేడు. దీన్ని సీరియస్ గా తీసుకొని రైతులకు సకాలంలో యూరియా అందించాలని.
మేము యూరియా కోసము రాత్రి రావడం జరిగింది సార్. ఇది ఒక టోకన్ సిస్టమ్ కూడా అందరు జామ్ అయినాక ఇస్తా ఉన్నారు. అదే టోకన్ వచ్చిన వాళ్ళకి వచ్చినట్లు ఇస్తే బాగుంటది. ఆ యూరియా తిప్పాలంటే మినిమం ఇంతకన్నా ముందు పది రోజుల ముందు ఇచ్చిండ్రు. ఆ రోజు కూడా నైట్కే ఉన్నాం. లారీ వచ్చింది ఇక్కడనే, లారీ డ్రైవర్ తో పాటు వండుకున్నాం మేము. ఆ రోజు కూడా ఒక రెండు సంచులే దొరికింది, ఈ రోజు కూడా రెండు సంచులే దొరకడం జరిగింది. ఈ పరిస్థితి రాకుండా ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మాకు ఇంకొంచెం ఎక్కువ తెచ్చి మాకు అందరికీ సరిపెట్టాలని కోరుతా ఉన్నాము. మేము ఎప్పుడు ఇటువంటి యూరియా బాధలు చూడలేదు. మేము నైట్ వచ్చి వండుకున్నాం, మా రగ్గులతో సహా ఇన్నే ఉన్నాయి ఇక్కడనే. మేము లారీ పోయినాక రాత్రి ఇక్కడనే వండి పొద్దుగాల నేను ఇప్పుడు లైన్ కు దగ్గర ఉన్నాం మేము. ఇది ఏం ప్రభుత్వము, ఏం రాజకీయము? ఇటువంటి కాంగ్రెస్ రాజకీయంలో మేము ఎప్పుడు చూడలేదు అసలు ఇది యూరియా పరిస్థితి. మాకు రెండు రెండు సంచులు ఇస్తే ఎన్ని ఎకరాలకు సరిపోతుంది, ఎంత సరిపెట్టాలి సార్, మాకు అర్థం కాదు.
ఆ ఏంది ఇది పరిస్థితి? ఇంతమంది లైన్ లా దొబ్బుకొని సస్తా ఉన్నారు మంది. ఒక్కొక్క మంది కాదు, ఒక్కొక్కరు దొబ్బుకొని దొబ్బుకొని ముసలోళ్ళు పక్కకు పోయి ఈరిగానే తీసుకుంటలేరు. బలమైన వాళ్ళే మొత్తం దొరి ఈరియా తీసుకుంటున్నారు. ముసలోళ్ళు ఏజ్ ఉన్నోళ్ళు ఏం కావాలి పరిస్థితి? దొబ్బి కింద పడుతున్నారు ఆల్రెడీ లైన్ లా. ఈ పరిస్థితి మాత్రం ఉంటే ఈ వికారాబాద్ జిల్లాకు ఇది ముఖ్యమంత్రి కాన్సెన్స్.
నాకు ఐదు ఎకరాలు వరిసేను వేసిన, యూరియా లేక లైన్లో వచ్చినాడితే దొబ్బుతారని భయానికి చూస్తే లోపల తాళం తీసుకొని అందరు ఉన్నారు. నేనేం చేయలే, నా పరిస్థితి ఏంది? నాకు యూరియా అవసరం ఇప్పుడు. పది బస్తాలు ఈ లైన్లో నిలబడితే పొద్దున్న ఐదు గంటలకు వచ్చిన లైన్లో నిలబడితే దొబ్బుతారని చెప్పేసి పక్కకు వస్తే లోపలికి ఎవరు రాణిస్తలేరు. నాకు యూరియా దొరకలేదు. పొద్దున్న ఐదు గంటలకు వచ్చిన ఇంతవరకు నాకు యూరియా లేదు, ఏం లేదు. ఒక్కసారి కూడా నాకు యూరియానే దొరకలేదు అసలు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, వికారాబాద్ లో యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్రంలో రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. పంటలేసి రెండు నెలలు కావస్తున్నప్పటికి కూడా యూరియా మాత్రం దొరకడం లేదు. ఆ ఉదయం ఐదు గంటలకే రైతులందరూ యూరియా కేంద్రాల వద్ద బారులు తీరాల్సిన పరిస్థితి దాపురిస్తుంది. పంటలు వేసి రెండు నెలలు కావస్తుంది, యూరియా దొరకకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని రైతులు రాష్ట్ర వ్యాప్తంగా వాపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిరసనలు కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి. సో ఇక వికారాబాద్ జిల్లా తాండూరు ఆ నియోజకవర్గంలో చూస్తే ఆ యూరియా కోసం నానా ఆగచాట్లు పడుతున్నారు రైతులు. ఉదయం ఐదు గంటల నుంచి యూరియా కోసం క్యూలైన్లో చెప్పులు పెట్టుకొని, పాస్ పుస్తకాలు పెట్టుకొని ఆ అక్కడ యూరియా కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో పంటలు వేసే రెండు నెలలు కావస్తున్నా ఆ యూరియా లభించకపోవడంతో మా పంటలు ఎండిపోతున్నాయి, కనీసం ఒక యూరియా బస్తా అయినా సరే ఇవ్వండి అని చెప్పేసి కూడా ఆ రైతులు అధికారుల కాళ్ళ వెళ్ళ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. యాలాల మండలం ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఎందుకంటే అక్కడ యూరియా కొరత పెద్ద ఎత్తున కనిపిస్తుంది. యాలాల మండలం ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద రైతులందరూ కూడా ఐదు గంటలకే లేచి అక్కడ ఆ యొక్క యూరియా కేంద్రాల వద్ద క్యూలలో నిలబడి కనీసం ఒక యూరియా బస్తాన్ని ఇవ్వండి అని చెప్పేసి అధికారుల కాళ్ళు వెళ్ళబట్టుకుంటున్న పరిస్థితి దాపురిస్తుంది. అంటే రాష్ట్రంలో యూరియా కొరత ఎంత పెద్ద మొత్తంలో అర్థం చేసుకోవచ్చు. సో ఇకనైనా సరే ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ కేంద్రం నుంచి రావాల్సినటువంటి యూరియా సకాలంలో తీసుకొచ్చి రైతులకు అందజేస్తే తప్ప వేసినటువంటి పంటలు ఎండిపోతాయని చెప్పేసి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు అకాల వర్షాలకు పంటలన్నీ కూడా పూర్తిగా ఆ నష్టం జరుగుతుందని రైతులు వాపోతున్నారు. సో దాంతో పాటుగా ఇప్పుడు యూరియా కూడా దొరకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని చెప్పేసి కూడా రైతులు చెప్తున్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి సో ఇక ప్రభుత్వం ఆ యొక్క రైతుల బోర్డును పట్టించుకోవట్లేదని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే రైతులు పడుతున్నటువంటి బాధ ఏదైతే ఉందో గత రెండు నెలల నుంచి కూడా రైతులందరూ యూరియా కోసం రోడ్లపైకి వస్తున్నారు, యూరియా కేంద్రాల వద్ద నిరసన తెలుపుతున్నారు. సో అవసరమైతే కొన్ని ప్రజాప్రతినిధులు అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ మరి ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తుంది, చీమ కుట్టినట్టు కూడా ఆ వ్యవహరించడం లేదన్న విమర్శలు మాత్రం పెద్ద ఎత్తున వస్తున్నాయి. సో కాబట్టి ఖచ్చితంగా ఆ సకాలంలో రైతులకు మాత్రం యూరియా ఇస్తేనే పంటలు ఆ ఇప్పుడు ఇప్పుడు వేసినటువంటి పంటలు ఉంటాయి, లేదంటే మాత్రం పూర్తి స్థాయిలో మొత్తం ఎండిపోయే పరిస్థితి దాపురిస్తుందని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Saidulu, thank you.